విధానంలో మనమందరం కూడా ఆయన మాటలు వినడానికి ఈ సమయంలో మనమందరం కూడా సమకూర్చబడ్డం ఎంతైనా మనకు ఆశీర్వాదకరం. అందుని బట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. 78వ కీర్తన, కీర్తనల భాగము 78వ కీర్తన. మొదటి వచనం చదువుకుందాం. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢ వాక్యములను నేను తెలియజెప్పెదను. చాలండి. ఈ 78వ కీర్తన భక్తుడు అయినటువంటి ఆసాపు అనబడేటువంటి భక్తుడు రచించాడు. కీర్తనల భాగాల్లో ఆసాపు కూడా కొన్ని కీర్తనలు రాశాడు. మొత్తం 11 కీర్తనలు రాశాడు. ఈ 11వ కీర్తనలో, ఈ 78వ కీర్తనలో ఒక ప్రత్యేకమైనటువంటి కీర్తనగా ఈ రాత్రి వేళ దేవుడు మన ముందు ఉంచాలని ఇష్టపడతా ఉన్నాడు. కారణమేమనగా, ఆసాపు దావీదు రాజు కాలంలో ఒక సంగీత నాయకుడిగా పనిచేశాడు. దావీదు రాజ్యపు పరిపాలనా కాలంలో ఈ ఆసాపు అనబడేటువంటి వ్యక్తి చక్కగా పాటలు పాడేటువంటి, అలాగే ఆ పాటలు పాడే వారందరికీ నాయకుడిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తిగా చరిత్ర చెప్తా ఉంది. అలాంటి ఆసాపు పాటలు పాడడం మాత్రమే కాదు, దేవునితో కూడా సత్సంబంధం కలిగినటువంటి వాడై దేవునితో కూడా మాట్లాడినటువంటి అనుభవాన్ని ఈ 11 కీర్తనలో మనం చూడగలుగుతాం. అంత మాత్రమే కాకుండా ఇశ్రాయేలీయుల చరిత్ర అంతా కూడా ప్రారంభం మొదలుకొని, వారు ఐగుప్తులో వారు ప్రారంభించినటువంటి దినాలు మొదలుకొని దావీదు రాజు కాలం వరకు ఈ కీర్తనలు, ఆ కీర్తన భాగంలోనే చరిత్ర అంతా కూడా చెప్తూ వచ్చాయి. ఈ ఆసాపు లేవి గోత్రానికి చెందినటువంటి వాడు, లేవి వంశానికి చెందినటువంటి వాడు, చక్కటి దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి, చక్కగా పాట పాడగలిగినటువంటి వ్యక్తి, అనేకులను ప్రోత్సహించగలిగినటువంటి వ్యక్తి, అనేకులను బలపరచగలిగినటువంటి వ్యక్తి, దేవునితో సత్సంబంధం కలిగి ఆయనతో ప్రార్థించే అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఆసాపు అయి ఉండగా, ఈ రాత్రి వేళ ఆసాపు తన హృదయంలో దాచినటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తాను ఎరిగినటువంటి విషయాలు, తనకంటే ముందుగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జీవిత విశేషాలను ఎరిగినటువంటి వాడై తన పూర్వీకుల ద్వారా తెలుసుకున్నటువంటి సత్యాలు వాస్తవంగా రూబేనయ్య గారు ఈ ప్రాంతంలో ఈ చర్చి నిర్మాణ విషయంలో నాన్న వాళ్ళు అలాగే ఆ సమకాలీకులు చెబితే తప్ప నాకైతే వాస్తవంగా ముఖాముఖిగా నేను చూచిన వాడును కాదు. ఎందుకనంటే నా వయసు చిన్నది కనుక. ఇదిగో ఆ కాలంలో రూబేనయ్య గారితో పాటు నడిచినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పెద్దలైన వారు ఎవరైతే ఉన్నారో, ఆ పెద్దలు, ఆ పూర్వీకులు, ఆయనతో కలిసి నడిచినటువంటి వారు, ఈ పునాది మొదలుకొని ఈ ప్రారంభపు విషయాలను తెలిసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు చెబితే కానీ ఈ చరిత్ర మనకు అర్థం కాదు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదా వారు పడినటువంటి ప్రయాస ఏమాత్రం కూడా మనకు అర్థం కాదు. నాకే అర్థం కాకపోతే ఇక నాకంటే తర్వాత వచ్చినటువంటి తరాలకు అర్థం అవుతుందా? అర్థం కాదు. అర్థం కానప్పుడు ఏం చేయాలి? ఎవరో ఒకరు చెప్పాలి, ఎవరో ఒకరు చెప్పాలి. అయ్యా మీ తాత ఇలాగా, లేకపోతే మీ నాయనమ్మ ఇలాగా, మీ నాన్న మీ నాన్న ఇలాగా, ఈ విషయాలన్నీ కూడా ఎవరైనా సరే తల్లిదండ్రులు బిడ్డలకు చెప్తూ వస్తూ ఉన్నప్పుడు, ఇదిగో మీ తాత ఈ పని చేసేవాడు, లేకపోతే మీ నాయనమ్మ ఈ పని చేసేది, మీ అమ్మమ్మ ఈ పని చేసేది, ఒకప్పుడు ఇలా మన కుటుంబం ఉండేది, ఒకప్పుడు ఇలా మన జీవితము, ఈరోజు ఇలా ఉంది అనేటువంటి విషయాలను మనము మన బిడ్డలకు తెలియపరిస్తే తప్ప ఏమాత్రం కూడా మనం తెలుసుకోలేము. ఈ ఆసాపు అనబడేటువంటి వ్యక్తి దావీదు కాలంలో ఒక సంగీత కళాకారుడుగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని మహిమపరచడం మాత్రమే కాక దేవునితో మాట్లాడే అనుభవం కలిగినటువంటి వాడు. అది మాత్రమే కాకుండా తన పూర్వీకుల యొక్క చరిత్ర అంతా కూడా తెలుసుకున్నాడంట. తెలుసుకున్నాడు. వారు ఏ విధంగా అడుగులు వేశారో, ఏ విధంగా ప్రయాణం చేశారో తెలుసుకొని కీర్తన ప్రారంభించాడు. తాను తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడా తెలియపరచాలని తృష్ణ కలిగి ఉన్నాడు. తనకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా తన తరాలకు, తన అంటే ముందుగా రాబోతున్నటువంటి తరాలకు తెలియపరచాలని ఆశ కలిగినటువంటి వ్యక్తిగా ఈ ఆసాపును మనం చూడగలుగుతా ఉన్నా. ప్రారంభంలోనే ఆసాపు హృదయంలో దాగి ఉన్నటువంటి తృష్ణ, ఆశ మనం అక్కడ చూడగలుగుతాం. ఏమంటాడు? నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి.
నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢ వాక్యములను నేను తెలియజెప్పేదను. ఎప్పుడు సంగతులు చెప్తాడంట? పూర్వకాలపు గూఢ సత్యాలను నేను చెప్తాను అంటున్నాడండి. అవి మరుగుపరచబడినటువంటి విషయాలు, అవి దాచబడినటువంటి విషయాలు, అది ఎవరికి తెలియబడకుండా ఉన్నటువంటి విషయాలు అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను వివరించాలని ఇష్టపడతా ఉన్నా. ఎందుకు వివరించాలని ఇష్టపడతా ఉన్నాడు అంటాడు కదా 3వ వచనంలో, మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులు. ఎవరు చెప్పారంట? ఆసాపు యొక్క పితరులు చెప్పారంట. వాళ్ళ తాత కావచ్చు, వాళ్ళ నాయనమ్మ కావచ్చు, లేకపోతే వాళ్ళ నాన్న కావచ్చు, వాళ్ళ అమ్మ కావచ్చు. ఎవరైతే ఆసాపు కుటుంబంలో ఉన్నటువంటి పూర్వీకులు ఉన్నారో ఆ పూర్వీకుల ద్వారా నేర్చుకున్న విశేషాలు ఏమై ఉన్నాయో, ఇదిగో దేవుని గురించి, ఆనాటి ప్రజల గురించి, వారి యొక్క నడవడిక గురించి, వారి యొక్క భక్తి జీవితం గురించి వారు చెప్పిన విషయాలన్నింటినీ కూడా నేను నేర్చుకున్న విషయాలు అయితే ఉన్నాయో, ఇదిగో నా తరములో ఉన్న వారు కూడా వినాలి, నా తరువాత రాబోయే వారు కూడా వినాలని ఆసాపు యొక్క తృష్ణ అయ్యింది. ఆసాపు తెలుసుకున్న విషయాలు చెప్పాలని ఆశపడతా ఉన్నాడు. ఆసాపు హృదయంలో ఉన్నటువంటి భారమును తెలియపరచాలని కోరుకుంటా ఉన్నాడు. ఏ విధము చేతనైనా సరే ఆసాపు తన సొంత మాటలు కాక, తన సొంత ఆలోచన కాక, పూర్వకాలంలో జరిగినటువంటి సంఘటనలను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఇదిగో దేవునికి అలాగే ప్రజలకు మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని తెలియపరచాలని ఇష్టపడతా ఉన్నాడు. దేవునికి ప్రజల మధ్యలో ఉన్నటువంటి ఎడబాటును తెలియపరచాలని ఇష్టపడతా ఉన్నారు. దేవునికి ప్రజలకు మధ్యలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలను తెలియపరచాలని ఇష్టపడతా ఉన్నాడు. దేవుని గొప్పతనాన్ని తెలియపరచాలని ఇష్టపడుతున్నాడు. ప్రజల యొక్క మార్పును కూడా ఆసాపు చూచిన వాడై, అంత మాత్రమే కాదు తెలుసుకున్నవాడై కొన్ని విషయాలన్నింటినీ కూడా పోగు చేసుకున్న విషయాలన్నీ కూడా వివరించాలని ఈ 78వ కీర్తనలో 72 వచనాలు వివరించాడండి. ఈ 72 వచనాలు ఈ రాత్రి మన ముగింపుకు సమయం చాలదు, కానీ కొన్ని విషయాలు ప్రారంభంలో అంటున్నాడు, నాకు తెలిసిన గూఢ వాక్యములను, గూఢ సత్యాలను, నాకు తెలిసినటువంటి ప్రజల యొక్క విషయాల గురించి నేను తెలియపరచాలని ఇష్టపడతా ఉన్నానని ఆ కీర్తనకారుడైన ఆసాపు పలుకుతూ ఉన్నాడు. మా పితరులు మాకు వివరించిన సంగతులు చెప్పాలని ఇష్టపడతా ఉన్నాను అని అంటున్నాడండి. ప్రారంభిస్తూ ఆయన మాట్లాడతాడు 4వ వచనంలో, యెహోవా స్తోత్రార్హ క్రియలను ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకును మేము చెప్పెదము. చాలండి. ఏమంటాడు? దేవుని యొక్క స్తోత్రార్హ క్రియలు. దేవుని క్రియలు ఎలాంటివంట? స్తోత్రార్హమైన క్రియలంట, స్తుతించడానికి అర్హత కలిగిన క్రియలంట ఆయన. అయ్యో దేవుడు ఈ కార్యం చేశాడా, దేవుడు ఇలాంటి మేలు చేశాడా, దేవుడు ఇలాంటి గొప్ప కార్యాలు చేశాడా అని వినినటువంటి ప్రజలు సైతము ఆయన స్తుతించకుండా ఉండదగిన క్రియలంటవి, ఆయన ఘనపరచదగిన క్రియలంటవి, ఆయన మహిమపరచదగిన క్రియలంట. ఆసాపు తెలుసుకున్నటువంటి దేవుని గొప్ప కార్యాలు. ఇప్పుడు ఆసాపు అంటాడు, ఇదిగో ఆయన స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా, ఒక్కడ కూడా దాచిపెట్టకుండా సమస్తము ఆయన ఎలాంటి వాడో తెలియపరచాలని నేను ఇష్టపడతా ఉన్నానని ఆసాపు భక్తుడు అంటున్నాడండి. చాలాసార్లు మన ఇంటి విషయాలే కాదు, మన కష్టాలే కాదు, మన బాధలే కాదు, మనకున్నటువంటి ఇబ్బందులే కాదు పిల్లలకి చెప్పాల్సిందండి, దేవుని గొప్పతనాన్ని కూడా మనం చెప్పాలి. ఆసాపు హృదయంలో మెదిలినటువంటి ఆలోచన తెలుసుకోకపోతే ఎలా తెలుసుకుంటారు? ఇదిగో ఈ చర్చి యొక్క నిర్మాణము నా తండ్రి కనుక నాకు చెప్పకపోతే, నా పూర్వీకులు కనుక నాకు చెప్పకపోతే, ఎవరు కట్టారు ఏమో నాకేం తెలుసు అని అంటాం. ఒకవేళ తెలియనప్పుడు ఏమంటాం? అసలు దేవుడు అంటే ఎవరని చెప్పానని ఒకవేళ మన బిడ్డలకు మనం పరిచయం చేయకపోతే ఎవరు పరిచయం చేయగలుగుతారు? మనం మాత్రమే కాదు, మన రాబోయేటువంటి తరాలకు సైతము మనము నడిచినటువంటి నడవడిక వారికి మార్గంగా కనబడినట్లుగా మన ప్రయాణం ఉండాలి, మన మాటలు ఉండాలి. మనము కూడా నేర్పించాల్సిన బాధ్యత కలిగిన వారమై ఉన్నాం. ఆసాపు ఎరిగినటువంటి విషయాలను, తెలుసుకున్నటువంటి విషయాలను నేర్పించడానికి ఇష్టపడుతున్నాడు. తనకు మాత్రమే కాదు, తన తర్వాత రాబోయేటువంటి తరాలకు సైతము ఈ మాటలు వినిపించాలని ఇష్టపడుతూ మాట్లాడుతున్నాడు. అంటాడు కదా, ఇదిగో ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకరమును దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లు వారు లేచి తమ పిల్లలకు. చూడండి ఎంత బాధ్యత కలిగి ఉన్నాడు ఆసాపు. దేవుని యొక్క స్తోత్రార్హ క్రియలు, స్తుతించదగ్గ క్రియలు, మహిమపరచదగ్గ క్రియలు, ఆశ్చర్యపరచగలిగినటువంటి క్రియలు, దేవుడు చేసిన కార్యాలు అయితే ఉన్నాయో వాటిని వివరించాల్సిన బాధ్యత గురించి భక్తుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, వాటిని వారి పిల్లలకు మేము చెప్తాము, రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని నెరుగునట్లు వారు లేచి. ఎవరికైతే ఆసాపు చెప్తున్నాడో, ఎవరికైతే ఈ రాత్రి వేళ నేను చెప్తున్నానో, మీరు రాబోవు తరములకు సైతము వినిపించాలంట, వినిపించాలి.
ఏ వివరించాలి? ఏ తెలియపరచాలి? ఎలాంటి ఆలోచనలు మనం నేర్పాలి? కోపాలు కాదు, ద్వేషాలు కాదు, వ్యత్యాసాలు కాదు, తారతమ్యాలు కాదు, పగలు కాదు, ప్రతీకలు కాదు. ఎలాంటివి నేర్పాలి? ఇదిగో దేవుని గొప్ప కార్యాలను నేర్పాలండి. దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం నేర్పగలిగినప్పుడు ఇదిగో వారు మాత్రమే కాదు, వారికి పుట్టబోయే పిల్లలు సైతము ఆ మార్గంలో ఉండగలుగుతారు, ఆ ఆలోచనలో ఉండగలుగుతారు. ఆ పునాదులలో వారిని పెంచగలిగినప్పుడు వారి బిడ్డలకు సైతం అవి ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. కనుక ఆసాపు ఎరిగి మాట్లాడుతున్నాడు, ఇదిగో వారు తమ పిల్లలకు దాన్ని వివరించినట్లు వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకయుండుడి అని అంటున్నాడండి. ఎవరైతే వింటున్నారో ఈ రాత్రికాల సమయంలో నీతో నాతో మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, రాబో తరాలకు వివరించడంతో నీవు నేను ముడిపడి ఉన్నాం, నీవు నేను అంటుకట్టబడినటువంటి వారమై ఉన్నాం. మనకు మాత్రమే కాదు పరిమితమైనటువంటి భక్తి, మన తర్వాత రాబోయే తరాలకు సైతం అవి అంటుకట్టబడినటువంటి వ్యక్తులంగా నీవు నేను కొనసాగాలి. మనం చేస్తున్నటువంటి, మనం నమ్మినటువంటి, మనం ఉంచిన విశ్వాసము, మనం నడుస్తున్న మార్గము, మనం తెలుసుకున్న దేవుని కార్యాలు, దేవుడు ఈ రాత్రి వేళ నీకు నాకు మనకు వివరిస్తూ ఉన్నటువంటి మాటలు ఆసాపు భక్తుని ద్వారా తన హృదయంలో పెట్టిన భారమును బట్టి భక్తుడు మాట్లాడుతున్నాడు. ఆయన స్తోత్రార్హ క్రియలు కలిగిన వాడంట, ఆయన ఘనపరచదగ్గ క్రియలు చేసిన వాడంట ఆయన. అలాంటి క్రియలు ఒక్కసారి ఇశ్రాయేలు యొక్క చరిత్రను మనం ఆలోచన చేయగలిగినప్పుడు, ఐగుప్తులో ఉండగా వారిని పట్టించుకున్న దిక్కు లేదు, వారి మానాన్ని వారిని వదిలేసి వారి చేత గొడ్డు చాకిరీ చేయించుకుంటూ ఉన్నారు. ఇక పనికి తగ్గ ప్రతిఫలం వారి చేతిలో కనబడడం లేదు. ఇక వారిని బానిసలుగా చూస్తున్నట్టు దినాలు అవి. మరో సైతం వారిని కష్టపెడుతున్న దినాలు అవి. ఒకవేళ అక్కడే కనుక వారికి సుఖ సౌఖ్యంగా కనుక కనబడి ఉంటే ఆ రాత్రి ఏడ్చి కన్నీరు గార్చి దేవా మమ్మల్ని కాపాడని ఎందుకు ఏడ్చుండేవాళ్ళు? అక్కడ పడిన బాధలు పడలేకే కదా దేవునికి ప్రార్థించగా ఆయన దిగివచ్చి వారిని విడిపించాడంట. విడిపించాడు. ఆ విడిపించబడినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు కొనసాగుతూ ఉండగా ఆ పూర్వీకుల చరిత్ర గురించి భక్తుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్న విషయాలు ఏమిటంటే, ఆయన అంటాడు 6వ వచనంలో, యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లు ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను. చాలండి. ఎందుకు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి? ఆసాపు ఎందుకు తన తరములో ఉన్న వారికి తెలియపరుస్తూ ఉన్నాడు? ఈ రాత్రికాల సమయం మందు మనకును ఆయన తెలియపరుస్తున్న మాటలు, దీనివలన మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ఆనాడు ఆ ప్రజల యొక్క స్థితి పరిస్థితులను మనం ఆలోచన చేయగలిగినప్పుడు వారు యథార్థ హృదయులు కాక అని అంటున్నాడండి. యథార్థత వాళ్ళు లేదంట, ఇచ్చిన మాట మీద నిలబడే స్థిరత్వం లేదంట వాళ్ళకి, నమ్మకత్వం లేని వాళ్ళంట. ఇది చరిత్ర వాళ్ళ గురించి చెప్తా ఉంది. నాటి ప్రజల యొక్క చరిత్ర, వారిలో యథార్థత లేదు, నమ్మకత్వం లేదు, స్థిరత్వం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు దేవుని విషయమై స్థిరమైన మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు. ఏముందంట వాళ్ళు? తిరుగుబాటు ఉందంట, మూర్ఖత్వం ఉందంట, ఎదురు తిరిగే మనస్సు ఉందంట. ఏం చేసావు నువ్వు నాకు అని చెప్పనని రాడికల్ మైండ్ ఉందంట వాళ్ళు. అలాంటి మనసు కలిగినటువంటి వ్యక్తుల యొక్క చరిత్ర ఆసాపు భక్తుడు జ్ఞాపకానికి తీసుకొస్తున్నాడండి, జ్ఞాపకానికి తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకసారి తన తరములో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జీవితం వల్ల అలాగే ఉంటే ఇక వారు అరణ్యములో రాలిపోయినట్లుగా వారి జీవితాలు ఉన్నాయి. కాబట్టి నేటి తరములో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకూడదంట. ఇది సత్యం. ఇందుకు ఆసాపు యొక్క తపన. ఇదిగో లక్షల మంది ఉన్నారని చెప్పిన చరిత్ర చెప్తుంది, కానీ కనానుకు చేరింది ఎంతమంది? ఇద్దరు చేరారంట. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి అంతా? వారి ప్రయాణం బయలుదేరేటప్పుడు గడగడలాడిపోతున్నారు జనాలు, శత్రులు సైతం గడగడలాడిపోయారు. వారు ఒక్కడిగేస్తే శత్రులు కూడా భయపడ్డారు. లక్షల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. దారి పొడుగున దారి పొడుగున వారి ప్రయాణంలో వారు స్థిరత్వం లేని వారై ఎలాగున్నారంట? వారందరూ దేవుని యొక్క ఆజ్ఞను గైకొనలేదు, మూర్ఖత కలిగిన వారుగా ఉన్నారు. వారు స్థిరమైన మనసు లేని వారై ఉన్నారు, యథార్థ హృదయం లేని వారై ఉన్నారు, దేవుణ్ణి యందు నిరీక్షణ లేని వారై ఉన్నారంట. ఇది వారి యొక్క జీవిత యొక్క ప్రయాణములో వారు నడిచినటువంటి మార్గం అది, వారు నడుస్తున్న మార్గం అది. కాబట్టి ఆసాపు జ్ఞాపకం చేస్తున్నాడు, నాటి ప్రజల యొక్క ప్రవర్తన ఇది అని అంటున్నాడండి. మరి నేటి తరంలో ఎలాగుందో మన ప్రవర్తన, ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఒకవేళ రెండు పోలికలు ఒకేలా కనపడుతుంటే జాగ్రత్తగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
దేవుని యందు స్థిరత్వం లేదంట వాళ్ళకి. మరి మనకి ఒకరోజు సంతోషంగా, ఒకరోజు ఆనందంగా దేవునితో గడిపి రెండో రోజు దేవుడు నాకేం చేశాడని మనసు మనలో ఉంటే కుదురుతుందా? ఇది స్థిరమైన భక్తికి సూచన కాదు కదా. కాబట్టి ఇశ్రాయేలీయుల యొక్క చరిత్రే స్థిరత్వం లేని వారని చెప్పానని ఆసాపు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, దేవుడు వారు చేసినటువంటి పొరపాట్లు 37వ వచనం చదువుదాం. నోటి మాటతో వారు ఆయనను ఏం చేశారంట? నోటి మాటతో. నేను 100 చెప్పచ్చు, లోపల ఒకటి ఉండిద్ది, పైకి మాత్రం నోటి మాటే కదా, మాటే కదా. దేవుడు పైరూపాన్ని చూసేవాడు కాదంట. ఒకవేళ పైరూపాన్ని చూస్తే గొప్ప గొప్పలు కనపడ్డారు, గొప్ప గొప్పలు కనపడ్డారు. ఎవరికి? సమూయేలు భక్తుడికి కనబడినటువంటి వారిలో ఇదిగో రాజుగా అభిషేకించడానికి సౌలు తర్వాత చూసినటువంటి వారందరినీ ఏడుగురిని చూస్తే ఏడుగురిలో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే దేవుడు అంటున్నాడు, నేను పైరూపాన్ని చూసేవాడిని కాదయ్యా, నేను అంతరంగాన్ని చూసేవాడిని. ఇంకొకడున్నాడు, గొర్రెలు కాస్తున్న దావీదు ఎక్కడున్నాడు? దావీదు రాగానే రూపాన్ని చూడలేదు, అంతరంగాన్ని చూశాడండి. కానీ దేవుని వాక్యంలో ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, ఇశ్రాయేలు యొక్క చరిత్రలో వారు నడిచిన మార్గం ఒకసారి జ్ఞాపకం చేసుకోగలిగితే అంటారు, నోటి మాటలతో వారు ఆయనను ఒక మనిషితోటి పొగిడినట్టుగా, ఒక మనిషితో మాట్లాడినట్టుగా, ఒక మనిషిని హెచ్చించినట్లుగా, ఒక మనిషిని కనపరిచినట్లుగా. ఒకవేళ మనిషి ఉప్పొంగొచ్చేమో, అబ్బో ఈ మాటలు వాస్తవమే కావాలి, నన్ను కావాలా పొగుడుతున్నారని చెప్పనని పొగడ్తలను ఆయన ఎలాంటి పొగడ్త కూడా గ్రహించగలిగిన వాడు. ఆయన ముందు మన ఆటలు ఏమి కాడా సాగు. చరిత్ర చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన ముందే వారు ముఖస్థుతి చేశారంట. అంటే పక్కకు పోయి నాకు ఇంకొక మాట ఉంది, ఆయన ముందేమో ఒకటి మాట్లాడుతున్నారు, పక్కకు పోయిన తర్వాత మరొకటి మాట్లాడుతున్నారు. ఇంకో దేవునితోనే ముఖస్థుతి చేసి ఏమంటున్నారు? ఆయన ముందేమో, దేవా నీకంటే గొప్ప దేవుడు ఎవరయ్యా, మా ఆరాధనకి యోగ్యుడు నీవయ్యా, నిన్ను స్తుతించదగిన నామము గొప్ప నామం అయ్యా నీది. 100 మాటలు మాట్లాడారు. తర్వాత ఆయన అంటాడు, వారి యొక్క క్రియలను బట్టి నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేశారంట. తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకారంట.